మరి మాటతో నాలుకతో ప్రేమించేవాడు అబద్ధికుడు అని వాక్యం చెప్తుంది. క్రియతో సత్యముతో ప్రేమించేవాడు ఎక్కడ ఉన్నాడు? అతను దేవుని రాజ్యానికి దూరంగా లేడని చెప్తా ఉంది. దేవుని స్తోత్రం. మనం కూడా దేవుని రాజ్యానికి దూరంగా లేకుండా దగ్గరగా ఉండాలంటే మన దేవుని కూడా మనం మన తండ్రి అయిన దేవుని ప్రేమించడం అంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తా ఉంది. హల్లెలూయా. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? ఆది అపోస్తుల వలె మనం కూడా దేవుడు మనకి అంతా అమ్మేసుకోమని, ఏమి లేకుండా గూడు నీడ పొలం లేకుండా అమ్మేసుకోమంటలేదు దేవుడు. యేసు ప్రభు అలా మాట్లాడట్లేదు. మీకున్న దానిలో కొంత బీదలకు పంచిపెట్టండి, మీ ధనాన్ని బీదలకు పాలు ఇవ్వండి, పాలు పంపులు ఇవ్వండి, వారి కష్టంలో మీరు పంచిపెట్టండి, వారి అక్కరలో ఉన్న వారికి మీ ధనాన్ని పంచిపెట్టండి అని చెప్తుంది దేవుని వాక్యం. మనం కూడా అలా చేసినట్లయితే మనం కూడా దేవుని మాటను, దేవుడి ఆజ్ఞను గైకొన్నట్టు. దేవుడి ఆజ్ఞను గైకొనేవాడు దేవుని రాజ్యమునకు సమీపంగా ఉన్నారు. హల్లెలూయా. మనం కూడా వాస్తవమైన జీవాన్ని సంపాదించుకోవాలి. రేపు రాబోయే ఆ నిత్య రాజ్యానికి మనం కూడా దగ్గరగా ఉండాలంటే మనం కూడా ధర్మశాస్త్రోపదేశకుడు వలె, ఆది అపోస్తుల వలె మనం కూడా మన ధనాన్ని ఇతరులకు పాలివ్వడం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఎవరైతే ఇలా చేస్తారో వారు దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించే వారు అవుతారు. హల్లెలూయా. అలాగే చివరిగా యాకోబు రాసిన పత్రిక రెండు అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుని ముగిద్దాం. యాకోబు రాసిన పత్రికలో రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మెట్టుకు నీవలే నీ పొరుగువారిని ప్రేమించమని లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించేవారగుదురు. మనం కూడా ఆ ధర్మశాస్త్రోపదేశకుడు యేసు ప్రభు దగ్గర ఎలా ప్రవర్తించాడండి? బాగా ఆయన ప్రవర్తన బాగుంది కాబట్టి నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవన్నాడు. అయితే మత్తయి సువార్తలో ఆ మిగులు ఆస్తిపరుడు, ఆ యవనస్తుడు, అతడు అతని ప్రవర్తన యేసుక్రీస్తుకి ఎలా కనిపించింది? అతని ప్రవర్తన బాగాలేదు, మాటలే. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావు అన్నట్టు ఓ బ్రహ్మాండంగా ప్రేమిస్తాను అన్నాడు. చిన్న ఒక అడ్డేసాడు, వెళ్ళి ఇప్పుడు వెళ్ళి నీ ఆస్తి అమ్మేసి ఇచ్చే అన్నాడు. హల్లెలూయా. వెంటనే ఇరిగిపోయింది అతని మనసు. హల్లెలూయా. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ మాట మాట చెప్పలేదు. ఎందుకంటే మిగిలిన ఆస్తిపరుడు అంటే అతను నాలుకతో మాటతోనే ప్రేమిస్తాను కానీ క్రియతోనూ సత్యముతో ప్రేమించలేదు. అతను దేవుని రాజ్యానికి దూరంగా ఉన్నాడు. హల్లెలూయా. మనం కూడా దేవుని రాజ్యానికి దగ్గరగా ఉండాలి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు వలె, అలాగే ఆది అపోస్తుల వలె కూడా మనము దేవుని రాజ్యానికి దగ్గరగా ఉండాలంటే మెట్టుకు నీ వలె ఎడల బాగుగానే ప్రవర్తించుతాము.
పొరుగువారిని ప్రేమించమని లేఖలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మనం నెరవేర్చిన.
ఎవరి దగ్గర మనం బాగుగానే ప్రవర్తించే వారు అవుతాం. మనుషుల దగ్గర కాదు, దేవుని దగ్గర. దేవుని దగ్గర ఎవడైతే బాగుగా వాడి ప్రవర్తన కనబడుతో వాడు దేవుని రాజ్యానికి ఎక్కడున్నాడో దగ్గరగా ఉన్నాడు. హల్లెలూయా. మనం ఏం చేయాలి? మన శత్రువులను ప్రేమించాలి. చాలా మంది శత్రువులను ప్రేమించలేరు, ఇది చాలా కష్టం. హల్లెలూయా. శత్రువులను ప్రేమించాలి. ఎంత పెద్ద శత్రువు అని మన ఇంటికి వస్తే, సహాయానికి వస్తే కొంతమంది కపటంగా వస్తారు. అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోండి. కపట సహోదరులను జాగ్రత్తగా గమనించుకోవాలి. వాక్యాన్ని అన్ని విధాలుగా ఉపయోగించేసుకుంటాడు ఒక్కొక్కడు. హల్లెలూయా. అయితే మనం ఏం చేస్తామో, మన పొరుగు వాడిని ప్రేమించమన్నాడు, కానీ ఆడు కపటంగా వచ్చి మన దగ్గర పట్టిపోవడానికి, వాడు విలాసాలు కట్టిపోవడానికి వస్తుంటాడు ఒకడు. అలాంటి వాడికి రూపాయి ఇవ్వద్దు. హల్లెలూయా. నిజంగా కష్టంలో ఉన్నవాడు, నిజంగా వాడికి వచ్చిన బాధ అంటే వాడి ఇబ్బంది మనం గుర్తెరిగి అప్పుడు సహాయం చేస్తే అప్పుడు మనం దేవుని ప్రేమించే వారం అవుతాం. ఎవడు పడతాడు చేయకూడదు. చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో. హల్లెలూయా. భక్తి అని పేరు చెప్పుకుని మన దగ్గర డబ్బులు కొట్టేసి ఎలాగ వాక్యాన్ని మన దగ్గర బలహీ అంటే మన బలహీన వాక్యం ద్వారా మనల్ని కూడా చాలా మంది బలహీన పరిచేసే వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. ఎవరు పడితే వాళ్ళు కూడా మనం చేయకూడదు. వాక్య ప్రకారంగా చూడండి, దీనులు ఉంటారు కొంతమంది. హల్లెలూయా. చాలా ఇబ్బందుల్లో ఉంటారు కొంతమంది. హల్లెలూయా. ఇలాంటి వారికి మనం ఖచ్చితంగా సహాయం చేస్తే మనం ధర్మశాస్త్రము నెరవేర్చిన వారం అవుతాము. ధర్మశాస్త్రం అనగా ధర్మశాస్త్రం అనగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడమే ధర్మశాస్త్రములో మొదటి ప్రాముఖ్యమైన ఆజ్ఞ. మనం ఒకవేళ ఆ ఆజ్ఞను నెరవేర్చినట్లయితే మనం దేవుని ఎదుట బాగుగానే ప్రవర్తించే వారం అవుతాము. హల్లెలూయా. లేకపోతే ఆ చూడండి, ఎవడో మిగుల ఆస్తిపరుడు యవనస్తుడు ఏ విధంగా మరి మాటలతోనే మాటలతోనే చేశాడు, కానీ క్రియ దగ్గర గుర్తులోకి అతనికి ఇష్టంలోకి వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తన దేవునికి నచ్చలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకన్నాడు, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించుట చాలా కష్టము. ఉంటే సూది పెంచులో నుంచి వెళ్ళిపోతేమో కానీ ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించరంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే మనము ఇహలోక ధనము అంటే ఇక్కడ పోగు చేసుకోండి, కానీ ధనమందు నమ్మిక ఉంచొద్దు అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ధనం మీద ఏముంచకూడదు? నమ్మిక ఉంచొద్దు. ఈ ధనాన్ని, ఈ లోక సంబంధమైన ధనాన్ని నమ్మితే ఆ ధనం ఒకవేళ దొంగలను ఎత్తిపోతారు, లేకపోతే సిమ్మె తుప్పు అయినా పడుతుంది, సిమెంట్ అయినా పడుతుంది. అదే మన పరలోక రాజ్యంలో మనం ధనాన్ని సంపాదించుకుంటే దాన్ని ఎవడు కూడా దొంగలించలేడు. పరలోక రాజ్యంలో ధనం ఎలా మనం సంపాదించుకోగలుగుతాము? ఈ లోకంలో దేవుడిచ్చిన ధనాన్ని నువ్వు పేదలకు పంచమన్నట్లయితే పరలోకంలో నీ ధనం అక్కడ పెరుగుతూ ఉంది. హల్లెలూయా. అక్కడ ధనాన్ని ఎవడు కూడా తీసుకోలేడు. అక్కడ ధనాన్ని ఎవడు దొంగలట్టుకెళ్ళలేడు.
అక్కడ సిమెంట్లు ఉండవు, తుప్పు పట్టదు. అక్కడ నీ ధనము నీకే దొరుకుతుంది. దేవుని స్తోత్రం హల్లెలూయా. అయితే మనం ఈ లోకంలో మరి ఒకవేళ నువ్వు దేవుడు నీకు ఇచ్చిన సమృద్ధిలో, దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప అభివృద్ధిలో, ఆశీర్వాదంలో మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం నెరవేర్చిన వారుగా మనము మనల్ని ఎలా ప్రేమించుకుంటున్నాం, మన పొరుగు వారిని అదే విధంగా ప్రేమించాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం హల్లెలూయా. ఆ ధర్మశాస్త్రోపదేశకుడు సత్యాన్ని గ్రహించాడు, ఆ సత్యాన్ని ఒప్పుకున్నాడు కాబట్టి యేసు ప్రభు నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవన్నాడు. మనం కూడా దేవుని రాజ్యానికి దగ్గరగా ఉండాలంటే మనం కూడా మన దేవుడైన యెహోవాను ప్రేమించడం. ఈ దేవుణ్ణి ప్రేమించడం అంటే మన పొరుగు వారిని ప్రేమించడమే తండ్రి అయిన దేవుని ప్రేమించడం. దేవుని స్తోత్రం హల్లెలూయా. ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే మనం దేవుని దగ్గర బాగుగా ప్రవర్తించే వారు అవుతాము. ఆయన ఎదుట ఎవడైతే బాగా ప్రవర్తిస్తాడో వాడు మాత్రమే దేవుని రాజ్యానికి సమీపంగా ఉన్నట్టు. మనందరూ కూడా వాక్యాన్ని అనుసరించి నడుద్దాం. మన పొరుగు వారికి సహాయం చేద్దాం. మన పొరుగు వారికి మరి ఏమైనా ఆ మన సహాయం ఇవ్వగలుగుంటే, మనకి కలుగుంటే దానికి ఇవ్వడానికి కూడా ఎంత మాత్రం మనం వెనక తీసేవారుగా ఉండకూడదు. ఖచ్చితంగా మనం సహాయం చేయాలి. లేకపోతే అప్పులు చేసి ఎవరు ఇమ్మనలేదు. ఒకవేళ ఎవరైనా మన ఇంటికి ఇబ్బందులు ఉన్నారనుకో, ఒకవేళ నువ్వు అప్పు నీ దగ్గర లేకపోతే అప్పు చేసేయమని దేవుడే ఇవ్వమండు. నీకుంటే దాన్ని ఖచ్చితంగా ఇవ్వాలి. హల్లెలూయా. లేకపోతే అప్పు చేసే ఇవ్వమంట ఆయన. కాబట్టి మనం కూడా మనందరం కూడా ఇప్పుడు ఎవరిని ప్రేమిస్తున్నాం? దేవుని ప్రేమిస్తున్నాం. అంటే దేవుని ప్రేమించడం అంటే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించేవాడే తండ్రి అయిన దేవుని ప్రేమించేవాడు. దేవుని ప్రేమించే వారందరూ కూడా ఎక్కడున్నారు? వాళ్ళు దేవుని రాజ్యానికి దగ్గరగా ఉన్నారు. హల్లెలూయా. మనం కూడా దేవుని ప్రేమించేవారుగా ఉందాం. అనగా మన పొరుగు వారిని ప్రేమించేవారుగా ఉందాం. మనం కూడా దేవుని రాజ్యానికి దగ్గరగా ఉందాం. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం మోకరించి.